నికషకు మాపనానికి కొన్ని తేడాలను మనం గమనించవచ్చు. నికష మాపనం వ్రాత పరీక్షకు పరీక్షా పత్రం రూపంలో ఉండేది నికష. విద్యార్థులు రాసిన సమాధానాలకి పరీక్షకుడు సంఖ్యా రూపంలో మార్కులు ఇవ్వడమే మాపనం. అంటే ఇది పరీక్షా పత్రం అయితే దీనికి మార్క్స్ సంఖ్యా రూపంలో ఇవ్వడం మాపనం. సర్వే చేసినప్పుడు ప్రశ్నావళి రూపంలో ఉంటుంది. పరిశోధకుడు ఇచ్చే స్కోర్ అనమాట. మాపనం అంటే ఒక నెంబర్ అనమాట. పరీక్షా సాధనాలు బరువు తూచే యంత్రం, థర్మామీటర్. అయితే మాపనం అనేది బరువు కేజీలలో, అంటే ఇక్కడ మనకి ప్రమాణాల్లో చూపించడం జరుగుతుంది. ఉష్ణోగ్రతని డిగ్రీలలో, బరువుని కేజీలలో రూపంలో కొలవడం అనమాట. మాపనానికి ఉపయోగపడే సాధనం పరీక్ష. పరీక్ష అనేది మాపనానికి ఉపయోగపడే సాధనం అనమాట. పరీక్ష నిర్వహించడం ఒక సంఖ్యను నిర్దేశిస్తుంది. పరీక్షను నిర్వహించడం ఒక సంఖ్యను నిర్దేశిస్తుంది. మాపనాని మాపనానికి ఉపయోగపడే సాధనం ఏది? మాపనానికి ఉపయోగపడే సాధనం పరీక్ష అనమాట. పరీక్షను నిర్వహించడం ఒక సంఖ్యను నిర్దేశిస్తుంది. పరీక్ష ద్వారా మాపనం జరుగుతుంది. పరీక్ష లేనిదే మాపనం జరగదు. పరీక్ష ద్వారా మాత్రమే మాపనం జరుగుతుంది. పరీక్ష లేనిదే మాపనం జరగదు. ఇది మనకి నికషకు అదేవిధంగా మాపనంకి ఉన్నటువంటి కొన్ని తేడాలు. నెక్స్ట్ మాపనము మెజర్మెంట్స్ అండ్ మూల్యాంకనం ఎవాల్యుయేషన్కి సంబంధించి మధ్య భేదములు చూద్దాం. ఇది మాపనం అనేది పరిమాణాత్మకమైంది, పరిమాణాత్మకం. మూల్యాంకనం గుణాత్మకము ప్లస్ పరిమాణాత్మకం రెండు ఉన్నాయి. మాపనం ఖచ్చితత్వం ఉంటుంది, దిద్దేవారి ప్రమేయం ఉండదు. మూల్యాంకనం చేసే వారిపై ఆధారపడి ఉంటుంది. అంటే ఏ అంశంపై అయినా ఏ అంశంపైనైనా చేయవచ్చు. లైక్ ఎగ్జాంపుల్, ఇప్పుడు హండ్రెడ్ మార్క్స్కి పెట్టాం అనుకో, ఎయిటీ ఫైవ్ వచ్చినాయి హండ్రెడ్కి, వాడికి హెచ్ఐవి వచ్చింది అంటే వీడికి ఈ రక హెచ్ఐవి వచ్చింది కాబట్టి వీడి వీడికి వేస్ట్. ఇంకా ఒక్కొక్కడికి ఎయిటీ ట్వంటీ ఫైవ్ వచ్చి హండ్రెడ్కి వీడు ఫెయిల్, బట్ వీడు హెల్తీగా ఉన్నాడు ఆరోగ్యపరంగా. అంటే ఈ ఒక్కో మార్కుల పరంగా చూస్తున్నాడా లేదా డిసీజ్ పరంగా చూస్తున్నాడా చూ మూల్యాంకనం చేసే వారిపై ఆధారపడి ఉందంటానికి ఎగ్జాంపుల్ అనమాట. మాపనం నియతంగా ఉంటుంది, ఇది అనియతంగా ఉంటుంది, శాస్త్రీయంగా ఉంటుంది, తాత్విక ఆధారంగా ఉంటుంది మూల్యాంకనం. ఇది సంకుచితం, ఇది విస్తృత పరిధి కలిగి ఉంటుంది మూల్యాంకనం. సంఖ్యారూపంలో దత్తాంశం తెలుపుతుంది. సంఖ్యారూప దత్తాంశం ఆధారంగా ఫలితాలు గుణాత్మకంగా విశ్లేషణ చెందుతాయి. పరీక్షలు పరిశీలన పద్ధతులు ఉపయోగపడతాయి. పరిశ ఇవన్నీ కూడా మనకి మూల్యాంకనంలో ఉంటాయి. ఇది నికష, మాపనం ఇవన్నీ ఉంటాయి కాబట్టి పరిశీలన, పరిపుచ్చ రికార్డులు, మాపనం కూడా ఉపయోగపడతాయి.